అందరికీ నమస్తే అండి. మనం అనంత పద్మనాభుడి స్వామి గారిని, కుంతి మాధవ స్వామిని దర్శించుకుందామండి ఈరోజు. అయితే మనం అయితే ఇక్కడ టెంపుల్కి అయితే మనం వచ్చాము. ఈ టెంపుల్ ఆ కొండ మీద ఉందండి. అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఆ ఎదురుగుండా కనబడుతున్న కొండ మీద ఉందండి. కిందన కుంతి మాధవ స్వామి టెంపుల్ ఉంది. రెండు కూడా దర్శించుకుందాము. పాండవులు అజ్ఞాతవాసం చేసిన ప్లేస్ అండి ఇది. మొత్తం అంతా డీటెయిల్స్ అన్ని మనం చూద్దాము. పంతులు గారు దీనికి సంబంధించిన స్టోరీ మొత్తం వివరించారండి. వీడియో మాత్రం మొత్తం చూడండి ఖచ్చితంగానా, ఓకేనా? మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. అనంత పద్మనాభ స్వామి
చూద్దామండి కుంతి మాధవ స్వామి టెంపుల్ని కూడా. పాండవులు అజ్ఞాతవాసం చేసిన ప్లేస్ ఇది. ఈరోజు మనమైతే అక్కడికి వెళ్దాము. మీకు చూ చూపిస్తాను చూడండి.
హాయ్, చూసారు కదా, నేను సింహాచలం కా- కాంప్లెక్స్కి వచ్చేసానండి బస్ స్టాండ్కి. ఇక్కడి నుంచి మనం విజయనగరం బస్సు ఎక్కుదాము. బస్సు ఎక్కి బయలుదేరి వెళ్దాము.
విశాఖపట్నానికి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఈ టెంపుల్. ఆరు వందల సంవత్సరాల పురాతన టెంపుల్ అండి. చాలా బాగుంటుంది ఇది. మనమైతే ఈరోజు అక్కడికి వెళ్దాము. మీరు చూస్తున్నారు కదా, నేను వైజాగ్లో బస్సుకు బయలుదేరిపోయాను కదా. ఇక్కడ పద్మనాభం సెంటర్కి అయితే నేను వచ్చేస్తానండి. అక్కడి నుంచి మనము వెళ్దాము. ఇగోండి మీకు ఏరు చూపిస్తున్నాను కదా, ఇది ప్రత్యేకించి మీకు చూపించాలనుకుంది. దీనికోసం ఒక స్టోరీ ఉంది, అది మీకు నేను చెప్తాను. ఇగోండి మనకి వచ్చేసాము.
మనమైతే ఇక్కడ బస్సు దిగేసామండి. ఇది పద్మనాభం సెంటర్. అయితే ఇక్కడ నుంచి చూసారు, మీ బ్యాక్ సైడ్ కొండ కనబడుతుంది కదా, ఆ కొండ మీద టెంపుల్ ఉంది. మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి. ఈ రోడ్డు వేశారు, బాగుంది. ఆ రోడ్డు నుంచి బండి మీద వెళ్ళిపోదాము. మనకు ఒకరు వస్తున్నారు ఇక్కడ హెల్ప్ చేయడానికి, వాళ్ళ ద్వారా వెళ్దాం, ఓకేనా?
ఇగోండి చూస్తున్నారు కదా, ఇది మెట్ల మార్గం అండి. పన్నెండు వందల తొంభై రెండు మెట్లు ఉంటాయండి. ఇది మార్గం ఉన్నట్టు మనం వెళ్ళలేకపోయాము. ప్రజెంట్ అయితే మనం రోడ్డు మార్గం కొత్తగా వేసారు, దాని నుంచి మనం వెళ్ళిపోదాము. మనం ఏ రూట్ నుంచి అక్కడికి వచ్చామో అదే రూటు బ్యాక్ సైడ్ నుంచి సెంటర్ నుంచి ఆ తూర్పు సైడ్ వెళ్ళిపోవాలండి. వచ్చే రూట్ అంటే మీకు చూపిస్తున్నాను కదా, అట్టి నుంచి టర్నింగ్ కొట్టి వెళ్దాము.
ఎంత
ఇగోండి మనము ఇటు సైడ్ వెళ్తున్నాం, మీకు చూపిస్తున్నాను కదా. ఇక్కడ కోనేరు ఉందండి, ఎండిపోయి ఉంది, స్వామివారిది కోనేరు ఇది. ఇక్కడ నుంచి మనం కొండ మీదకి వెళ్దాము. అయితే స్వామివారు వెళ్ళడానికి ఇక కారణం ఏంటంటే, మన పాండవులు వనవాసం తర్వాత అజ్ఞాతవాసం ఒక్క సంవత్సరం చెయ్యాలి కదా. ఆ టైంలో శ్రీకృష్ణుడి సహాయం కోరారట. మాకు ఎలాగైనా సహాయం చేయమని అడిగారంట. అప్పుడు ఆయన ఏం చెప్పారంటే, నేను ముల్లోకాలు తిరగాలి, మీ దగ్గరే ఉంటే నాకు అవ్వదు, అందుకోసం ఈ కొండ చివరి భాగంలోని నా సంబంధించినవి శంకు చక్ర అనంతుడు లక్ష్మీదేవి ఉంటారు, అక్కడ మీరు పూజించుకొని పూజించి నన్ను స్మరిస్తూ మీ అజ్ఞాతవాసం పూర్తి చేసేయండి అని చెప్పేసి స్వామివారు చెప్పడం చెప్పడం జరిగిందంట. అప్పుడు అక్కడే స్మరిస్తూ స్వామివారు అక్కడ అజ్ఞాతవాసం పూర్తి చేశారట. మీకు ఏరు కనిపిస్తుంది కదా కింద, ఏరు సంబంధించింది మీకు పైన చూపిస్తానండి. ఒక గృహ ఉంది. ఆ గృహలోంచి స్వామి పాండవులు ఆ గృహలోంచి కిందకి వచ్చి ఆ నదిలోని స్నానంలో ఆడించి ఆచరించి తర్వాత కొండపైకి వెళ్ళి స్వామిని పూజించుకొని ఉండేవారంట. ఇదేండి ఆ కొండ మీదకి వెళ్తున్నాం కదా ప్రజెంట్ అయితే. మీరు చూడండి చూడండి వే ఎంత బాగుందో, చాలా హైట్ లో ఉంటదండి. ఇక మీరు చూసినా కదా ఇదంతా మెట్ల మార్గము. ఇక్కడి నుంచి మనము పైకి వెళ్దాము. మీరు చూడండి మెట్లు ఎలా ఉన్నాయో. ఇగోండి కొండ మీదకైతే వచ్చేసాం మనం.
మనం టెంపుల్లోకి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. మీరు కూడా నాతో నట్టుగా వచ్చేయండి, ఓకేనా?
రోడ్డు మార్గం ఇంతవరకు వేసారు కానీ లాక్ లేవు.
పదండి వెళ్ళిపోదాం.
ఇక్కడి నుంచి మనం పైకి వెళ్ళి దేవుడిని దర్శించుకుందాము, ఓకేనా?
చూసారు కదా మెట్ల మార్గము ఎలాగుందో, చాలా కష్టమేంటి. అవి ఎక్కడో నిలువుగా ఉన్నాయి. పన్నెండు వందల తొంభై రెండు మెట్లు అండి. స్టెప్స్ ఎక్కడం చాలా కష్టం. ఇగో ఇక్కడ వరకు రోడ్డు నిర్మాణం జరిగింది. ఇక్కడ నుంచి కూడా వర్క్ చేసేస్తారు. పైకి వెళ్దాము. ఇగోండి ఎంట్రన్స్ లోనే స్వామివారి నామాలు ఉన్నాయి. ఎంత రాయ, కొంచెం కాలు బెలికినా సరే చాలా ప్రమాదము. కొంచెం జాగ్రత్తగా వెళ్ళి వాళ్ళు వెళ్ళండి. మనమైతే ఇగో వచ్చేసి ఇగో టెంపుల్ టెంపుల్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక చూసారు కదా,
చూస్తున్నారు కదా గృహ ఇక్కడ. ఇది పాండవులు వనవాసం పూర్తయిన తర్వాత అజ్ఞాతవాసంలోని ఇక్కడే ఉన్నారంట. అయితే ఈ గృహలో నుంచి వెళ్ళి ఆ కిందనున్న ఏరు ఉందండి, ఆ ఏటి దగ్గర నుంచి తానమది చేసుకుని మళ్ళా వచ్చి ఇక్కడే ఉండేవారంట. అది ఈ గృహ ఇది ఇక్కడ మీకు చూపిస్తుంది అదే.
చూస్తున్నారు కండి గృహను బాగా అబ్జర్వ్ చేయండి. లోపల నుంచి గాలితో తొక్కు ఎగురుతుందండి. ఎలా వస్తుందో మనకు తెలియదు, మేము అబ్జర్వ్ చేసాం అది. అయితే మేము కొండ మీదకి వెళ్ళేసరికి పంతులు గారు లేరు, కిందన ఉన్నారు. ఆ అందువల్ల ఎవరు లేరండి. అయితే గుడి మొత్తం అంతా నేను చూపించేస్తాను మీకు, చూసేయండి. ఓకే, ఇగోండి ఎంట్రన్స్ లో గంట స్తంభం ఉంది. వర్క్ అయితే జరుగుతుంది. కొంచెం తలుపులన్నీ వేసున్నాయి. నేను స్వామివారిని చేయలేదు గనక ఫొటోస్ పెట్టాను. ఇగోండి కొండ కింద చూసారా ఎలా కనబడుతుందో చూసారు కదా మొత్తం అంతానా చాలా బాగుందండి. ఇది రెడీ అయిపోతే ఇంకా సూపర్ అండి. ఇంకా భక్తులు అయితే ఖాళీ ఉండదు. దీపారాధన టెంపుల్ లోపలికి వెళ్దామండి మనం.
ఇప్పుడు
చూస్తున్నారు కదా ఈ టెంపుల్ అంతా కూడా మొత్తం రాతి పలకలతోనే తయారయ్యిందండి గుడి. ఇక లోపలంతా అంతా రాటి కట్టడం అండి, డిజైనింగ్ అంతా రాయే. వర్క్ అయితే జరుగుతుంది టెంపుల్ది. పంతులు గారు అయితే ప్రజెంట్ అయితే లేరు, మరి వస్తారేమో చూడాలి. చూడండి కింద కూడా రాయేనండి మొత్తం అంతాను. లాక్ చేసి ఉంది. భక్తులు ఎవరు వచ్చినా ఇక్కడ పూజ చేసుకుని వెళ్ళిపోతున్నారు.
ఇగోండి లాక్ చేస్తుంది. అయితే నేను ఫోటో రూపంలో పెట్టానండి, స్వామివారిని దర్శించుకోండి. అయితే ఇప్పుడు మనము కిందనున్న టెంపుల్ అండి, కుంతి మాధవ స్వామి టెంపుల్కి అయితే మనము వచ్చేసాము. అగోండి ఆలయం ఎంట్రన్స్ ప్రాంగణం అంతా చాలా చక్కగా ఉంది. అంతా రాతి కట్టడమేనండి, పురాతన టెంపుల్ అవడంతో. అయితే ఈ టెంపుల్కి ఈ పేరు ఎలా వచ్చిందంటే, పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నటప్పుడండి ఈ కుంతీదేవి ఆ తీర్థయాత్రలకి బయలుదేరారంట. అయితే కాశీ, ప్రయాగ, రామేశ్వరము, పిఠాపురము, పద్మనాభము ఇది ఐదోదండి. యాత్రలన్నీ తిరిగి ఇక్కడ ఐదో దానికి కుంతీదేవి సందర్శించిన ఏరియా ఊర్లో అన్ని ఏరియాలో కూడా ఆ స్వామివారిని ప్రతిష్ఠించారంట. అయితే ఇక్కడ మట్టుకు శ్రీకృష్ణుడు మేనల్లుడు కోరిక మేరకు ఆమె కుంతీదేవి పేరు ముందు పెట్టారండి. పెట్టి కుంతి మాధవ స్వామిగా పిలుస్తున్నారు. మీరు చూస్తున్న టెంపుల్ అదేనండి. చాలా బాగుంటది. ఓపెన్ ప్లేస్ చాలా బాగుంటది. ఇంకా డీటెయిల్స్ అన్ని కూడా పంతులు గారిని అడిగి తెలుసుకుందాము. గర్భగుడి కూడా ఎంత చక్కగా ఉందో అంత చక్కగా ఉంది.
చూసారు కదా స్వామివారిని. ఇప్పుడు పంతులు గారిని అడిగి గుడి స్టోరీ మొత్తం అంతా ఆయన మాటల్లోనే విందాము.
ఓం శ్రీ అనంత పద్మనాభ స్వామినే నమః. నా పేరు పాణంగపల్లి సీతారామాంజనేయ స్వామి, పద్మనాభ స్వామి దేవాలయ ప్రధాన అర్చకులు. శ్రేయాంసశంఖచక్రాభ్యాం లాంఛలే శేషభూతలే పద్మనాభతలే విష్ణు అవ్యక్తో విరాజతే గోస్తనే తీరవాసాయ మాధవాయ మహాత్మనే శ్రీభూసమేతాయ అనంత పద్మనాభాయ మంగళం. శ్రీ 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 అనంత పద్మనాభ స్వామి వారు విశాఖ జిల్లా పద్మనాభం గ్రామం, పద్మనాభం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అనంత పద్మనాభ స్వామి వారు పాండవుల అజ్ఞాతవాస కాలంలో వెలిసిన స్వామి. పాండవులు అరణ్యవాసం అనంతరం అజ్ఞాతవాస కాలం ఈ పర్వతం పైన కొంతకాలం ఉన్నారు. ఆ అజ్ఞాతవాస కాలంలో పాండవులు ఎవరికంటే కనిపించినా మళ్ళా అరణ్యవాసము అజ్ఞాతవాసము చెయ్యాలి. అందుచేత ఆ స్వామిని శ్రీకృష్ణ పరమాత్ముని పాండవులు ప్రార్థించగా వారు రాగానే, స్వామి మీరు ఇక్కడ ఉండాలి, మా అరణ్యవాస కార్యక్రమాన్ని జయప్రదం చేయించినట్లే మా అజ్ఞాతవాస కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయించవలసిందని శ్రీకృష్ణుడిని పాండవులు ప్రార్థిస్తే, నేనంటే ఇక్కడ ఉండడం అవుతూ లోక కళ్యాణార్థం అంతా చూసుకోవలసిన వాడిని, నా చిరునాలు పెట్టేసి వెళ్తా అని చెప్పేసి కొండ శిఖరం పైన వ్యక్త అవ్యక్తగా కనీ కనిపించిన ఆకారాల్లో శంకు చక్రము అనంతుడు లక్ష్మీదేవిని పెడుతూ, నాకు అనంతుడైన వాడు ఇష్టమైన వాడు, ఈయనకి భాద్రపద మాసంలో శుద్ధ చతుర్దశి నాడు అనంత పద్మనాభ స్వామి వ్రతం అనేది ఉంది, ఆ వ్రతం మీరు చేసుకోండి, విజయం పొందుతారనేసి శ్రీకృష్ణుడు పాండవులకు చెప్పగా భాద్రపద మాసంలో శుద్ధ చతుర్దశి నాడు అనంత పద్మనాభ స్వామి వ్రతం చేసుకున్నారు పాండవులు. అనంత వ్రతం చేసుకున్న కొద్ది రోజులకి, నెల రోజులు తిరగకుండానే విజయదశమి నాటికి విజయం చేకూరింది. ఆ రోజే విజయదశమి అని పేరు వచ్చింది. ఈ స్వామి కుంతి మాధవ స్వామి, పాండవుల తల్లి కుంతీదేవి కొడుకుల అరణ్యవాసానికి అజ్ఞాతవాసానికి వెళ్ళిపోయారన్న బాధతో తీర్థయాత్రలకు వెళ్ళింది. ఐదు క్షేత్రాలు కుంతీదేవి: కాశీ, ప్రయాగ, రామేశ్వరం, పిఠాపురం, పద్మనాభం. ఒక్కొక్క క్షేత్రంలో ఒక్కొక్క మాధవుణ్ణి ప్రతిష్ఠింప చేసుకొచ్చింది కుంతీదేవి. కాశీలో బిందు మాధవ స్వామిని, ప్రయాగలో వేణుమాధవ స్వామిని, రామేశ్వరంలో సేతు మాధవ స్వామిని, పిఠాపురంలో సుందర మాధవ స్వామిని, ఇక్కడ కుంతీ మాధవుని అని పంచమాధవుని ప్రతిష్ఠింపజేసింది. ఇదే ఆఖరి క్షేత్రంగా శ్రీకృష్ణుడు కోరిక మేరకు మేనత్త పేరు ముందొచ్చింది కుంతి అని, మాధవ స్వామిని స్వామి పేరు కుంతి మాధవ స్వామి అంటారు. వారు వెళ్ళిపోయిన తర్వాత కొంతకాలానికి విజయనగరం రాజ్యం ఏర్పడిన తర్వాత మహారాజు గారి కల్లో స్వామి కనిపించి ఫలానప్పుడు ఇలా పిలిచాను, దేవాలయం నిర్మాణం చేయవలసిందని కోరగా అప్పుడు విజయనగర మహారాజులు వచ్చి ఈ పర్వతం పైన శంకుచక్ర నామాలు అరణ్యంలో ఉన్న స్వామిని చూసి అప్పుడు దేవాలయ నిర్మాణం చేశారు. సుమారుగా ఆరు వందల సంవత్సరాల క్రితం దేవాలయ నిర్మాణం జరిగింది. అలాగే పలుక్కి పద్మనాభ స్వామి అంటారు. అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. వివాహం కాని వారి వివాహం అవడం, సంతానం లేని వారి సంతానం కలగడం, నాగదోషం ఉంటే పరిహారం అవడం, విద్యాబుద్ధి, వ్యాపార వృద్ధి, ఉద్యోగ వృద్ధి, పాడి పంట వృద్ధి కూడా స్వామి మంచి నిదర్శనం. పలుక్కి పద్మనాభ స్వామి అంటారు. అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అలాగే స్వామివారికి సంవత్సరానికి పెద్ద ఉత్సవాలు నాలుగు జరుగుతాయి. భాద్రపద మాసంలో శుద్ధ చతుర్దశి నాడు అనంత పద్మనాభ స్వామి జయంతోత్సవం, కార్తీక మాసం ఆఖరి రోజు అమావాస్య నాడు దీపోత్సవం అని కొండమెట్లు ప్రారంభంలో అయితే కొండ శిఖరం వరకు కూడా తైల దీపాలంకరణోత్సవం, దీపోత్సవం అనే కార్యక్రమం. అలాగే పాల్గొన శుద్ధ ఏకాదశికి స్వామివారి కళ్యాణోత్సవం, కళ్యాణం అయిన మూడో రోజుకి స్వామివారికి తెప్పోత్సవం, నాలుగో రోజుకి స్వామివారి రథోత్సవం, ఐదో ఐదో రోజుకి చక్రస్నానము, ఆరో రోజు శ్రీ పుష్పాంజలి కార్యక్రమం జరుగుతాయి. పెద్ద ఉత్సవాలు నాకు జరుగుతాయి. అలాగే చిన్న ఉత్సవాలు అంటారా, ముక్కోటి ఏకాదశి, గోదా కళ్యాణం, పవిత్రోత్సవాలు, నవనీతోత్సవాలు, తులసి పూజలు, చందనోత్సవాలు, ఇవన్నీ చిన్న చిన్న ఉత్సవాలుగా జరుగుతుంటాయి.
ఇగోండి స్వామివారి సన్నిధిలో లక్ష్మీదేవి కూడా కొలువై ఉన్నారు. చూసారు కదా. ఓకేనండి, నా ఛానల్ చూసిన ధన్యవాదాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, మర్చిపోకండి. నాకే సపోర్ట్ అవ్వండి. Thank you very much.